అందరికీ నమస్కారం. Welcome to Kalakollu talks. ఈరోజు ఇప్పుడు చెప్పేటువంటి వార్త ఎస్పెషల్లీ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ఈ వార్త అన్నమాట. స్టూడెంట్స్ అందరూ చక్కగా కాలేజీలో అయితే అడ్మిషన్ వచ్చేసింది, జాయిన్ అయిపోయారు, హాస్టల్స్లో జాయిన్ అయిపోయారు, అంతా బాగానే ఉంది. కానీ హాస్టల్ మెస్సులు ఫీజులు కట్టలేదు, హాస్టల్ ఫీజు కట్టలేదు, అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్లు రాలేదు, స్కాలర్షిప్లు పడలేదు. అందరూ ఎదురు చూస్తున్నారు పిల్లలందరూ. వీళ్ళందరి కోసం నేను ఇప్పుడు ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొని వచ్చాను. సో ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. దానికన్నా ముందు మీరు చేయాల్సింది అయితే ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా Subscribe చేసుకోండి. ఓకే రైట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. విషయాల్లోకి వెళ్తే రాష్ట్రంలో దగ్గర దగ్గర లక్షల మంది విద్యార్థులు అందరూ అడ్మిషన్లు తీసుకొని ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం, స్కాలర్షిప్ కోసం, హాస్టల్ ఫీజుల కోసం, హాస్టల్ మెస్సుల కోసం, ఈ బకాయిల కోసం ఎదురు చూస్తున్నారు. గవర్నమెంట్ ఎప్పుడు వేస్తుందా, అప్పుడు వరకు ఏంటి మా పరిస్థితి అని చెప్పి పిల్లలైతే ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడు మీ అందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కాలర్షిప్ ప్లస్ ఫీజు రీఎంబర్స్మెంట్ రెండింటిని విడుదల చేయడానికి కీలక బిల్లుల మీద సంతకాలు పెట్టడానికైతే అయిపోయింది. సో మరి అయితే NaraLokesh గారు మరియు ఆయన టీం ఈ స్కాలర్షిప్కు సంబంధించి, ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించి డబ్బులు నిధులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ నిధులు విడుదల విడతల వారీగా జరుగుతుంది. ఎవరెవరికి డబ్బులు పడతాయి, ఎవరెవరికి డబ్బులు పడవు, ఒక్కసారి అది చూద్దాం. ఎవరెవరికి డబ్బులు పడతాయి అంటే పిల్లలు ఎవరైతే, స్టూడెంట్స్ ఎవరైతే జ్ఞానభూమి పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకొని ఉంటారో వాళ్ళందరికీ డబ్బులు పడతాయి, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఆధార్కి బ్యాంకుకి ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి, ఆధార్ లింక్ అయి ఉండాలి, ఓకేనా. అలాగే సచివాలయంలో, వార్డు సచివాలయంలో కానీ గ్రామ సచివాలయంలో కానీ కంపల్సరీగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది జరిగి ఉండాలి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్గా జరగాలి. అలాగే అక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కంప్లీట్గా ప్రొడ్యూస్ చేసి ఉండాలి. వీటితో పాటు కాలేజీలో కూడా ఇక్కడ సచివాలయంలో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ అయినాక కాలేజీలో కూడా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. సో ఇలా అంతే. అన్నిటితో పాటు ముఖ్యంగా పిల్లలందరికీ, స్టూడెంట్స్ అందరికీ హాజరు, అటెండెన్స్ అనేది మంచి పర్సంటేజ్ ఉంటేనే, ఎయిటీ పర్సెంటేజ్ ఉంటే మాత్రమే వాళ్ళు అర్హత అనేది ఉంటుంది. అయితే డబ్బులు ఎవరెవరికి పడవు. డబ్బులు ఎవరెవరికి పడవంటే అటెండెన్స్ సరిగ్గా లేకపోతే డబ్బులు పడవు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ సరిగ్గా లేకపోయినా పడవు, ఆధార్ కార్డు ప్లస్ బ్యాంక్ అకౌంట్కి లింకు కాకపోయినా పడవు.
సో దీనికోసం ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి పనులు, స్టూడెంట్స్ చేయాల్సినటువంటి పనులు ఏంటంటే, ఇమీడియట్గా ఫస్ట్ పాయింట్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే జ్ఞానభూమి పోర్టల్లో చెక్ చేసుకోవాలి. ఏం చెక్ చేసుకోవాలి? మా అప్లికేషన్ స్టేటస్ ఏంటి, ఎలిజిబుల్ స్టేటస్లో ఉందా, not eligible స్టేటస్లో ఉందా అనేది చెక్ చేసుకోవాలి ఫస్ట్ది. వాళ్ళకి అక్కడ తెలియకపోతే సచివాలయంకి వెళ్ళి ఎడ్యుకేషన్ సెక్రటరీ గారిని అడిగి తెలుసుకోవాలి. సచివాలయంలో ఎడ్యుకేషన్ సెక్రటరీ గారిని అడిగి తెలుసుకోవాలి. అంతేకాకుండా వీళ్ళకి వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యిందా లేదా అనేది కూడా కాలేజీలో కన్ఫర్మేషన్ తీసుకోవాలి. సో స్టూడెంట్స్, ఈ పాయింట్స్ అనేది మీరు కంప్లీట్ చేసుకొని ఎదురు చూడండి. ఎలిజిబుల్ అయితే మీకు డబ్బులు డైరెక్ట్గా మీ అకౌంట్లోని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మీ డబ్బులు మీకు అకౌంట్లో పడతాయి. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏం చెప్తున్నారంటే, గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, డబ్బులు కట్టలేదని, హాల్ టికెట్లు ఇవ్వకపోవడం కానీ, ఎగ్జామ్స్ రాయనివ్వం అనే విషయాలు ఏమన్నా ఉంటే వీటికి యాజమాన్యాలు, పాఠశాల యాజమాన్యాలు కానీ కాలేజీ యాజమాన్యాలు కానీ తీవ్రమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం హెచ్చరిక అయితే జారీ చేసింది. అయితే ఎవరెవరు ఏ ఏ కాలేజ్ పిల్లలు, ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఏ కాలేజ్ పిల్లలు వీటికి అర్హత ఉంటుందంటే, Degree చదివే పిల్లలు కానీ, Engineering చదివే పిల్లలు కానీ, ITI చదివే పిల్లలు కానీ, డిప్లొమా చదివే పిల్లలు కానీ, Medical Medical చదివే మెడిసిన్ చదివే పిల్లలు కానీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే పిల్లలందరూ కానీ, ఫ్రెష్ స్టూడెంట్స్ అవనేయండి, అలాగే రెన్యువల్ స్టూడెంట్స్ అవనేయండి, కంపల్సరీగా అప్లికేషన్ అనేది కరెక్ట్గా ఫామ్ ఫిలప్ చేసి సబ్మిట్ చేయాలి సచివాలయంలో. ఇది మాత్రం మర్చిపోవద్దు. దీన్నే మనం సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ కింద పరిగణిస్తాం అన్నమాట. సో ఈ విషయం, ఈ ఇన్ఫర్మేషన్ గురించి మీ అందరికీ నేను క్లియర్గానే చెప్పాను అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వీడియో మళ్ళీ చూడండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి కూడా ఒకసారి షేర్ చేసి మీరందరూ ఎలిజిబుల్ అయితే ఒకసారి అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. కుదిరితే Subscribe చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ విషయంలో కామెంట్స్లో అడగండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.